చందుర్తి మండల కేంద్రంలో స్థానిక ఎంఈఓ శ్రీనివాస్ దీక్షితుల ఆధ్వర్యంలో సోమవారం బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల ఆరవ తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు బడిబాట కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో మౌలిక వసతుల కల్పన కోసం అమ్మ ఆదర్శ పాఠశాలకు వివోలను బాధ్యులుగా ఎంపిక చేసి త్వరితగతిన మౌలిక వసతులు సమకూర్చే విధంగా చూస్తున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలలో అనుభవం, అర్హత కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారని, కావున తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరారు.
విద్యారంభ శుభాకాంక్షలు. రైతులు ఏ విధంగా అయితే వర్షాలు పడ్డ తర్వాత పొలాలు దున్ని విత్తనాలు విత్తనాలు నాటి పంటలు పండిస్తారో, ఇప్పుడు మాకు విద్యారంభ దశ. ఈ దశలో మేము విత్తనాలు లాంటి విద్యార్థులను మేము వెతుక్కుంటున్నాం. వాళ్ళందరినీ మా పాఠశాలకు, గవర్నమెంట్ పాఠశాలకు ఖచ్చితంగా వచ్చేటట్టు మా కార్యక్రమాలు దీనిలో ఫిక్స్ చేయబడ్డాయి. దానిలో భాగంగా ఈరోజు బడిబాట కార్యక్రమంలో ప్రైమరీ స్కూల్ ఏరియాలో మేము తిరిగి పిల్లలు దాదాపు ఈరోజు ఒక నలుగురు ఐదుగురు పిల్లలు మాకు మా స్కూల్కి రావడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు. చాలా సంతోషము. ఖచ్చితంగా ఈ రెడీనెస్ ప్రోగ్రాంలో పిల్లలందరూ బడికి వచ్చేటట్టు, సంతోషంగా చాలా హ్యాపీగా బడికి వచ్చేటట్టు మా కార్యక్రమాలను మేము నిర్ధారించుకొని మేము పాఠశాలను సంసిద్ధం చేయడానికి మేము రెడీ సిద్ధంగా ఉన్నాం.
ప్రభుత్వ ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి బడిబాట కార్యక్రమాన్ని జూన్ ఆరో తారీఖు నుంచి జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు అన్ని పాఠశాలల్లో కూడా జరుపుకుంటున్నాం. మరి ప్రభుత్వము మన ఊరు మనబడి పాఠశాలలో అభివృద్ధి చేసినట్లుగా మిగతా అన్ని పాఠశాలల్లో కూడా అత్యవసరమైనటువంటి పనులను చేయించడానికి కోసము అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేస్తూ, వివోలను దానికి బాధ్యులు చేస్తూ, అన్ని పాఠశాలలో కూడా మౌలిక సదుపాయాలైనటువంటి త్రాగునీరు, మరి టాయిలెట్స్, తర్వాత రిపేర్స్, మేజర్ రిపేర్స్, ఎలక్ట్రీషియన్, ప్రతి పాఠశాలలో కూడా ఫ్యాన్లు, లైట్లు, మరి వాటర్ ఫెసిలిటీ, విద్యార్థులకు ఎలాంటి కష్టాలు కలగకుండా ఉండడం కోసము మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అడ్వాన్స్ కూడా పాఠశాలలకు ఇవ్వడం జరిగింది. అన్ని పాఠశాలల్లో కూడా అన్ని పాఠశాలల్లో కూడా ఈ పనులు వేగవంతంగా అయిపోతున్నాయి. దాదాపు ఎయిటీ పర్సెంటేజ్ కంప్లీట్ అయింది. కొన్ని పాఠశాలలో కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా కంప్లీట్ అయింది. మరి దీన్ని ఎంపీడీఓ గారు మరియు పిఆర్ఏ గారు కూడా వాళ్ళు దీన్ని చూస్తున్నారు, సందర్శిస్తున్నారు. మరి ఇంకా ఎక్కడైనా కూడా ఈ పనులు ఆగి ఉన్నట్లయితే వాటిని పూర్తి చేయాల్సిందిగా నేను కోరటం జరుగుతుంది. ఇంకా అకాడమిక్ సంబంధించిన విషయాలు వస్తే అన్ని హై స్కూల్స్ కూడా ఫైవ్ బై సిక్స్ ఆండ్రాయిడ్ టీవీలు అనేటువంటి ఇవ్వడం జరిగింది, ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. అంటే ఒక విధంగా స్మార్ట్ టీవీలు అన్నమాట. స్మార్ట్ క్లాసెస్ రన్ చేయడం కోసం అన్ని పాఠశాలలో ఏర్పాటు చేస్తున్నారు. నేను ఉపాధ్యాయులను కోరుకునేది ఏంది అని అంటే, ఇట్టి వసతులను పూర్తిగా ఉపయోగిస్తూ విద్యార్థులకు పూర్తి సేవలు మనం అందిస్తూ ఊర్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మన పాఠశాలకు వచ్చేటట్టుగా కోరాల్సినవి జరుగు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే మనం ఈ బడిబాట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రభుత్వం ఇచ్చేటువంటి నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, మధ్యాహ్న భోజనము, యూనిఫామ్స్ ఇవన్నీ కూడా మనము సద్వినియోగం చేసుకుంటూ మరి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని కోరుతున్నాం. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలో గమనించినట్లయితే వాళ్ళు డిసిప్లిన్ కింద ఇరవై నాలుగు గంటలు క్లాస్ రూమ్ లోనే బంధిస్తూ ఎలాంటి ఆటలు పాటలు లేకుండా ఉంటాయి. దానివల్ల విద్యార్థుల లోపల ఒక విధమైనటువంటి ప్రెషర్ ఉంటూ భవిష్యత్తులో వాళ్లకు అది సరైనటువంటిది కాదని నా యొక్క అభిప్రాయం. మరి ప్రభుత్వ పాఠశాలలో గమనించినట్లయితే గ్రౌండ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఆడుకోవడానికి కోసం మనం ఫ్రీ టైం ఇస్తాము. మరి అది కూడా అవసరం. ఎందుకంటే సొంతగా అభివృద్ధి చెందాలి అని అంటే సొంతగా ఆలోచన చేసేటువంటి విద్యావంతులైనటువంటి ఉపాధ్యాయుల ద్వారా ఇట్లాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇటు వినియోగ ఇటు అవకాశాన్ని వినియోగించుకుంటూ మేము మండలంలో ఉన్నటువంటి అందరి ప్రజలను కోరుకునేది ఏంటంటే, మీ విద్యార్థులను గవర్నమెంట్ పాఠశాలలో చదువు చేస్తూ మీ విద్యార్థుల యొక్క మీ పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకుని కోరుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల యొక్క ఉనికిని కూడా కాపాడాల్సిందిగా, అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వము ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ సంవత్సరము మన గౌరవ కలెక్టర్ గారు ప్రతి స్కూలుకు కూడా ఆర్ఓ ప్లాంట్ అంటే మినరల్ వాటర్ ప్లాంట్ ఇస్తామనేటువంటి చెప్పడం జరిగింది. మరి వారికి కూడా మాకు విద్యాశాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.